సంప్రదింపులు డాక్టర్ గారు వాళ్ళ కమిటీ ఉన్నారు, వాళ్ళని వినియోగించుకోవాలని మరీ మరీ కోరు.
రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడకుండా ప్రకృతి సిద్ధమైన పద్ధతులలో వ్యవసాయం చేయడం వల్ల నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చని ప్రకృతి వ్యవసాయం డిస్ట్రిక్ట్ ప్రాజెక్టు మేనేజర్ హుస్సేన్ అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో ప్రకృతి వ్యవసాయం,నేచురల్ ఫామింగ్ పై VAAలు, VOAలకు మండల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హుస్సేన్ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయం వల్ల నెలలో సూక్ష్మజీవులు, జీవ వైవిధ్యం వృద్ధి చెందుతున్నాయన్నారు. ప్రకృతి వ్యవసాయంలో ఆదర్శ రైతులు మొహిద్దీన్ బేగ్, శ్రీనివాసరావులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయాధికారి Sumanth Kumar, APM Srinivasulu, master trainer Srikanth తదితరులు పాల్గొన్నారు.
పశువులు వరితో, బియ్యంతో వరి ధాన్యం మనం ఎంత పండించుకోవాలో దాంట్లో సగం ఉంచుకోవాలి, సగం పంచాలి. ఈ సైమల్టేనియస్గా పశువులు, మనుషులు, ప్రకృతి, చెట్లు, చేమ అన్నీ బాగున్నాయి. ఆటోమేటిక్ మీరు హాస్పిటల్కి వెళ్ళే పని ఉండదు. అందుకనే తల్లి అన్నారు. గోవును మాత అంటానికి ఏంటంటే నీ కన్న బిడ్డలాగా చూసుకుని. ఇప్పుడు మా ప్రాంతంలో ప్యాలి ప్రాంతాలు ఉన్నాయి కదా, అడవికి వెళ్ళి వస్తుంటే ఆవులు.
అప్పుడు రోజు చెప్పింది ఏంటి, మనం 5 నుంచి 10 కేజీలు మాత్రమే యూరియా అని వాడండి అని. యూరియా అని కానీ వేరే కెమికల్ ఫర్టిలైజర్ DAP కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ ఎక్కువ వద్దు, సేంద్రియ ఎరువులు ఎక్కువ వేసుకోండి, ఒక 5 నుంచి 10 కేజీలు మాత్రమే వాడండి అని మనం ఇంట్రడ్యూస్ చేసాం. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే ఎట్లా ఉంది, పూర్తిగా మనం మొక్కలు గ్రహించుకొని సేంద్రియ కర్బనం రూపంలో భూమిలోకి పంపిస్తాయి. మనకు రెండు రకాలుగా ఉపయోగం, భూమిని పూర్తిగా కప్పి ఉంచడం వల్ల రెండు రకాలుగా మనకు ఉపయోగం. ఒకటేంటి,